డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామ పంచాయతీ పరిధిలోని కట్టకింద గిరిజన కాలనీ నందు పర్యటించి వారి స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. గిరిజన కాలనీ నందు మొంథా తుఫాన్ కారణంగా నీళ్లు నిలబడి ఆ నీళ్లు బయటికి వెళ్లేదానికి మార్గం లేక ఆ నీళ్లలో పాములు తిరుగుతూ గిరిజనులు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయం గమనించి ఈ విషయాన్ని స్థానిక ఎంపీడీఓకి తెలియజేశారు. దాంతో పాటు స్థానికంగా ఒక ఇద్దరు మనుషులను పెట్టి దిగువకి కాలువను లోడిచ్చి ఆ నీళ్లన్నీ కూడా వెళ్లే విధంగా కాలువను తవ్వించడం జరిగింది. కూటమి ప్రభుత్వం పేదల కోసం గిరిజనులకి అండగా వారికి ఏ ఇబ్బంది వచ్చినా మేము సైతం అంటూ అందుబాటులో ఉండి వారికి అన్ని విధాలా ఆదుకునే దానికి మా వంతు మేము కృషి చేస్తాం. స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా తుఫాను కారణంగా 3 రోజుల పాటు 117 పంచాయతీల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం, అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరినీ అన్ని విధాలా ఆదుకునే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రహీం, సందూరి, శ్రీహరి, జడ్డా చిన్న, సతీష్, కుడుమల రానమ్మ, కత్తి చారుముడి, కత్తి నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాళ్ళు తినేస్తుంటే ఒకటే నీళ్ళు తిరుగుతున్నారు.
మేడం ఇక్కడ మన కట్ట మీద గిరిజన కాలనీ ఉంది కదా,
ఏడుందా?
కాదు మేడం, ఇక్కడ మేడం మన ముత్తుకూరులోనే పోలీస్ స్టేషన్.
మా వాడు కుక్కలు ఆడుకొని వచ్చారు. ఇప్పుడు ఎలా?
ఇప్పుడు మనం ఆడించి ఏమన్నా మనం ఏదైతే తెచ్చుకున్నామో వస్తుందని చెప్పాను ఎంపీడీ వాళ్ళు చూపిస్తా ఉంటారు. వాళ్ళు ఏదో వచ్చి చూస్తే జేసీబీ వచ్చి దానికి కూడా వసతి లేదు అనే.
అది కాదబ్బయ్య, ఇంటి ముందరంతా పోతాయి కదా, అక్కడ ఏడా ఉంటాయి కొన్ని గుంటల్లో.
మోందా తుఫాను తాకిడి తగ్గడం, నిన్నటాంచి కూడా nellore జిల్లాలో ఒక మోస్తరులో ఎండ రావడం జరుగుతుంది. అయితే తుఫాను కారణంగా కొంచెం లోతట్టుగా ఉన్నటువంటి గిరిజన కాలనీలన్నింటిలో కూడా నీళ్లు నిలబడిపోయి పోక ఆగిపోయినటువంటి పరిస్థితి, ఈ నెలల్లో పాములు పిల్లలు తిరిగేటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి మండల కార్యాలయాలకు కూడా తెలియజేసి ఈ నీళ్లు తొలగించేదానికి మార్గాలు కూడా ఏ విధంగా అయితే చేస్తే ఈ నీళ్ళన్నీ కూడా తొలగిపోతాయనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల కోసం, పేదల కోసం, గిరిజనుల కోసం ముఖ్యంగా అండగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తాం. అందులో భాగంగా ఏదైతే ముత్తుకూరు మండలంలో కట్ట మీద గిరిజన కాలనీ, ఇక్కడ మోకాలు పైన నీళ్లు నిలబడిపోయి ఉన్నాయి. చూసాము, పరిశీలించాము, అధికారులకు కూడా తెలియజేశాం. ఈ నీళ్లు వెళ్ళేదానికి కాలువ మార్గం ఏదైతే ఉందో దాన్ని తవ్వి తీయించి ఈ నీళ్లు పోయేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, స్థానికంగా కూటమి నాయకత్వం అంతా కూడా ఈ తుఫాన్ కారణంగా అనేక సేవా కార్యక్రమాలను సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ద్వారా చేయడం జరిగింది. అదేవిధంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈ తుఫాన్ కారణంగా పశ్చిమ గోదావరి జిల్లాల నీటిలో కూడా ఎక్కడెక్కడైతే తుఫాన్కి పైర్లు దెబ్బతిన్నాయో ఆ పొలాల్లోకి వెళ్ళి పరిశీలించడం, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి, కౌలు రైతులైతేమే, రైతులైతేమి, గ్రామాలైతేమే, అట్టడుకున్నటువంటి పేదలైతేమే వాళ్ళందరికీ కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అదే విధానంతో మేము కూడా మా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా ఎక్కడెక్కడైతే లోతట్టులో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా అడిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తున్నాం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.